కూటమి ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చొరవతో సుమారు 1,50,00,000 రూపాయల చెక్కులు అందించామని, గూడూరుకు చెందిన పెంచలయ్య అనే వ్యక్తికి సుమారు 45,000 రూపాయల చెక్కు ఇచ్చామని, ఎంతో మంది అభాగ్యులకు నిరుపేదలకు అండగా వారి ఆరోగ్య సమస్యల దృష్ట్యా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించిన ఘనత సీఎం చంద్రబాబుదని మరియు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దని, మండలంలో ఇంకా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా వారి తెలుగుదేశం పార్టీ నాయకులకు గాని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గాని కలిసిన మేము స్పందించిన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ప్రభుత్వం ద్వారా అందజేస్తామని వారు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నాయి, అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఎంతోమంది అభాగ్యులు, అనాథలు అనారోగ్యరీత్యా బాధపడుతూ ఎంతోమంది ఉన్నారు. ఆరోగ్యశ్రీ వర్తింపక కొంతమంది, ఇటువంటి అనాథల్ని దృష్టిలో పెట్టుకొని మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గౌరవ ఎమ్మెల్యే గారు మన గూడూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతోమందికి ఇటువంటి పేషెంట్స్ని అన్నీ తీసుకొని పోయి వాళ్ళకైన ఖర్చులు అన్నీ కూడా తీసుకొని పోయి సీఎం గారితో మాట్లాడి ఒప్పించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈరోజు దాదాపు 1.5 కోటి పైబడి అమౌంట్ ఈ సంవత్సర కాలంలో తీసుకొని రావడం జరిగింది. అలాగే అందులో భాగంగా ఈరోజు మా గూడలి పంచాయతీ నుంచి పెంచలే ఆరోగ్యరీత్యా బాధపడుతూ ఉంటే దాదాపు 45,000 రూపాయలు ఈరోజు మేము మా అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి చేతుల మీదుగా ఈరోజు పెంచలయ్య గారికి వాళ్ళ గూడలి నాయకులు గూడలి వెంకటకృష్ణారెడ్డి, అదేవిధంగా మన రఘు ఆధ్వర్యంలో ఈరోజు ఈ చెక్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అందరూ గుర్తుంచుకోవాలి, ఇక్కడ పార్టీలకు అతీతంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. గత ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన దాఖలు ఎక్కడా లేవు. చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా లాస్ట్ గవర్నమెంట్లో రాలేదు. ఈ సంవత్సరం ఇప్పటికే 1,50,00,000 రూపాయలు పైబడే అమౌంట్ ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా మా కోట మండల ప్రజలకి చెప్పడం ఒకటే, ఎవరైనా కూడా ఇటువంటి ఈ విధంగా బాధపడుతూ ఎవరైనా ఉంటే మా నాయకుల దృష్టికి కానీ లేదా మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి దృష్టికి కానీ తీసుకెళ్తే ఖచ్చితంగా మేమందరం స్పందిస్తామని ఈ సందర్భంగా మీడియా ప్రముఖంగా విన్నవిస్తున్నాం.
సీఎం ఫండ్ కింద నాకు చెక్ ఇచ్చారు. ఎమ్మెల్యే సహాయం చేశాడు. మా గూడలి వెంకటరెడ్డి, రఘురెడ్డి, ఢిల్లీ సార్ వీళ్ళందరూ నాకు సహాయం చేసి నాకు చెక్కు అందించారు. రఘు.